నిమ్మ నిమ్మకు ముఖ్యంగా ఒక రకమైన ఈ చీడపీడలతో పాటుగా ఈ సూక్ష్మ పోషకాలు మైక్రోన్యూట్రియన్స్ డిఫిషియన్సీ తోటి ఎక్కువ నిమ్మకాయ కాయలేక, కాయలు తక్కువ కాసి, కాసినవి కూడా సైజు రాక, సమయానికి కాయలేక, ఇవన్నిటికీ ఈ నిమ్మ చెట్టు ఇబ్బంది పడేది మైక్రోన్యూట్రియన్స్ అంటే సూక్ష్మ పోషకాలు. పోషకాలు వేరు, సూక్ష్మ పోషకాలు వేరు. సూక్ష్మ పోషక లోపాల వల్లనే ఈ పరిస్థితి ఏర్పడుతుంది. కాకపోతే ఏందనంటే పోషకాలు ఈ విధంగా పోషకాలు లోపం వస్తే ఈ విధమైన సిమ్టమ్ కనబడుతుంది. ఇగో ఇవి ఉన్నాయి ఇందులో ఈ రెండు రకాల సిమ్టమ్. ఇది రసం పీల్చే అంటే రసాన్ని పీల్చే పురుగులతోటి అంటే త్రిప్స్, మైట్స్ ఈ రకమైన పురుగుతోటి ఏర్పడుతుంది. దీనికి మైక్రోన్యూట్రియన్స్ అంది ఇవ్వాలి అని అంటే బయట కూడా దొరుకుతాయి మైక్రోన్యూట్రియన్స్ మామూలుగా కెమికల్ రూపంగా zinc, ferrous, magnesium, manganese, molybdenum, copper, boron ఇవి రూపంలో దొరుకుతాయి. దీనికన్నా వేప సంబంధమైన వేపసాడ చెట్టుకు సంబంధమైనవి వేప గింజల నూనె కానీ, వేప గింజలల్ల నుంచి నూనె తీసిన తర్వాత వెళ్ళిన చెక్క కానీ, కానుగు చెక్క, కానుగు నూనె ఇలాంటి అంటే సహజంగా సహజసిద్ధంగా లభ్యమయ్యేటి చెట్టుకి ఇస్తే దీర్ఘకాలంగా ఈ న్యూట్రిన్స్ లోపం నుంచి రక్షింపబడుతుంది. ఇప్పుడున్న పరిస్థితులల్లో అలాంటి అంటే ఈ సహజసిద్ధమైనవి మనకు లభ్యం కావాలని అంటే అవి అందుబాటులో లేవు. తెచ్చుకోవాలంటే అసాధ్యమే ఉంది. డబ్బుల విషయానికి వస్తే కూడా కొద్దిగా రేట్ ఎక్కువనే ఉంటుంది అది. కాకపోతే ఏందనంటే ఈ కెమికల్ రూపంగా ఇచ్చింది అది అంతంత మాత్రమే, కొద్ది మోతాదులో ఇచ్చిన కొద్ది కొన్ని రోజుల వరకే డిఫిషియన్సీ రాకుండా ఆపగలుగుతుంది, కానీ శాశ్వత పరిష్కారం కాదు. అదే నూనెలు కానీ, వేప చెక్కలు కానీ, పశువుల ఎరువులు కానీ ఇవి చెట్టుకేస్తే ఇట్లా రావు. ఇదేమవుతుంది, న్యూట్రియన్స్ డిఫిషియన్సీ వచ్చినప్పుడు ఆగుతాయి, ఎదుగుదల ఆగుతాయి. ఎదుగుదల ఆగి మళ్ళీ దానికి కొత్త న్యూట్రియన్స్ అంటే సమకూర్చుకొని ఇదయ్యేసరికి ఇవి పనికివ్వవు, మళ్ళీ కొత్త రెమ్మలే రావాలి. ఇది వచ్చి పూత వచ్చేసరికి మళ్ళీ డిఫిషియన్సీ ఏర్పడుతుంది. డిఫిషియన్సీ ఏర్పడి మళ్ళీ ఇదే పరిస్థితి వస్తుంది. ఎప్పుడు కాయకుంటేనే ఉంటుంది అన్నట్టు. చాలా వరకు కాత తక్కువ ఉండి చెట్టు ఏదో ఆ షేప్లెస్ ఉండు, చూడడానికి అంత అందంగా లేకపోవడము, ఆకులు ముడుచుకొని ఉండడం, సగం సగం ఆగు, ఒక సగం పెరిగి సగం ఆగినట్టు, ఇవన్నీ ఉండు చీడపీడలు ఈ మైక్రో న్యూట్రియన్స్ డిఫిషియన్సీ వల్లనే సాధ్యమైనంత వరకు తొంభై శాతం వస్తాయి. వాటిని సహజసిద్ధంగా లభ్యమయ్యే వేప నూనె, కాను నూనె, వేప చెక్క, కాను చెక్క, ఆముదం చెక్క, ఇలాంటి చెక్కలు వేసుకుంటే సంవత్సరానికి ఒక రెండు సార్లు, ఒకటి నుంచి రెండు సార్లు అంటే ఆరు నెలలకు ఒకసారి వేసుకుంటుంటే ఇట్లా అసలు డిస్టెన్స్ రావు. చెట్టుకు మంచి ఆరోగ్యంగా ఉండి ఏ టైంలో కాత పూత రావాలి, ఏ టైంలో కాత కాయాలి, ఏ టైంలో ఆ సైజు పెద్దగా కావాలి, ఏ ఆకారంగా ఉండాలి అనేది అవే నిర్ణయిస్తుంది, చెట్టే నిర్ణయిస్తుంటుంది. సహజసిద్ధంగా ఉన్న ఎరువులు కానీ, పిచికారీలు నూనెలు అట్లా కానీ చేస్తే వేప ఈ నిమ్మ చెట్టు చాలా దిగుబడి పెరుగుతుంది. దాంతోపాటు మనకు శ్రమ కూడా తగ్గుతుంది. మందుల విషయానికి అంటే ఇప్పుడు కెమికల్ స్ప్రే చేయాలని అంటే పది రోజులకు ఒకసారి, పన్నెండు రోజులకు ఒకసారి తప్పకుండా చేయవలసి వస్తుంది. అదే నువ్వు నూనె కానీ అంటే ఉన్నది చావాలి, ఇంతకుముందు ఇప్పుడు ఆల్రెడీ దీని మీద ఉంది, ఇవి పోవాలి అని అంటే నూనెతో చావాలి. నూనెతో పాటుగా ఈ రసం పీల్చుకో రసం పీల్చే పురుగులను చంపే ఏదైనా సరే అది కూడా ఇప్పుడు బయోలో చాలా వచ్చినాయి. ఆ బయోలో వాడి మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి ఖాళీ నూనెలు కొట్టుకుంటే ఈ చీడపీడల నుంచి చెట్టును రక్షించుకోగలుగుతాం. కానీ పూర్తిగా మనము కెమికల్ రూపంగానే సేద్యం చేయాలి, కెమికల్ రూపంగానే మనం దీన్ని సాగు చేయాలని అంటే ఖర్చు పెరుగుతుంది కానీ నాణ్యమైన ఫలసాయం రాదు.